ఈ ప్రయాణంలో అవసరమైన దగ్గర కొన్ని బ్రేకులు పడతాయి తప్ప బ్రేకు పడ్డ దగ్గరే ఆగిపోవటం జరగదు. స్తోత్రం, హల్లెలూయా. బ్రేకు పడ్డ దగ్గరే ఆగిపోవటం, అక్కడే ఉండటం జరగదు. ప్రయాణం ఏంటి? హైదరాబాద్ పోవాలని, అవునా? నరసరావుపేటలో ఆగిపోతే ఎట్లా? పిడుగురాళ్ళు ఆగిపోతే ఎట్లా? మిర్యాలగూడ దాచేపల్లిలో ఆగిపోతే ఎట్లా? అవసరాన్ని బట్టి ఎక్కడన్నా బ్రేక్ పడ్డా మళ్ళా ఆ కార్యాన్ని ముగించి ముందుకు సాగిపోవాలి, ఎక్కడ ఆగిపోకూడదు. అవునా? అప్పుడే హైదరాబాద్ చేరతాం, లేకపోతే కష్టం. మన జీవిత యాత్రలో కొన్నిసార్లు మనకు కూడా బ్రేకులు పడతాయి కొన్ని ఘట్టాలలో. ఆ బ్రేకుల దగ్గరే కొంతమంది ఆగిపోయి ఇక ముందుకు కానీ వెనక్కి కానీ కదలరు. అక్కడే కూర్చొని అదే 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 దీనిలో ఉంటారన్నమాట. సో ఆ పరిస్థితిని దాటి ముందుకు సాగిపోవాలి అంటాడు. ఈ ప్రయాణంలో మళ్ళీ చిలకలూరిపేట హైదరాబాద్ ప్రయాణమే చెబుతున్నా. కొన్నిసార్లు హాయిగా కొంత దూరం వెళ్ళిన తర్వాత టైర్ పంచర్ కావచ్చు, లేదా గాలి పోవచ్చు, లేదా చిన్న చిన్న ప్రమాదాలు జరగవచ్చు, లేదా ఏదన్నా బ్రేక్ ఇబ్బంది అవ్వచ్చు, లేదా గేరు సమస్య కావచ్చు, ఏదో రిపేర్ రావచ్చు. బ్రేక్ పడ్డ దగ్గరే ఆగిపోకూడదు, బాగు చేసుకొని ముందుకి. బండి అంటే బాగు చేస్తామన్నా, ఇది బతుకు, ఇది బతుకన్నా బాగు చేసుకొని చేత కావట్లా. చిన్నప్పుడే నయం బాగుంది, శుభ్రంగా అమ్మాయి తెచ్చి పెట్టారు, ఏ గొడవ లేదు, ఏ బాధ లేదు, శుభ్రంగా జేబు నిండా గోళీలు పోసుకొని రోజుకు 4 సార్లు 5 సార్లు తిని ఎగురుకుంటా ఆడుకుంటా హాయిగా గడిచిపోయింది. దరిద్రం. ఆ పిల్లోడుగా ఉన్నప్పుడే ఎప్పుడు పెద్దోడు అవుతానా, ఎప్పుడు పెద్దోడు అవుతానా, నాకెప్పుడు మీసాలు అవుతాయా, నాకెప్పుడు మీసాలు అవుతాయి. ఇప్పుడు పెద్దోడే మీసాలు వచ్చినాక అందరూ కలిసి చుక్కలు చూపిస్తున్నారు, అన్ని బాధ్యతలు నెత్తిన పడ్డాయి అని ఒక పురుషుడు ఏడుస్తాడు. స్త్రీ కూడా అంతే, మా అమ్మలాగా నేను ఎప్పుడు పెద్దగా అవుతా, నేను ఎప్పుడు శారీ కడతా, నా జడ ఇంత పొడుగు ఎప్పుడైద్ది, ఇప్పుడేందో ఈ పిలకలు ఉన్నాయి రెండు రాక్షస కొమ్ముల్లాగా. అయ్యావు, అయ్యాకేమైంది? ఇంటికాడ అమ్మా నాన్న స్వేచ్ఛాజీవి, హ్యాపీ. నువ్వు ఒక పని చేసినా ఏమనరు, చేయకపోయినా ఏమనరు, నీకు కావాల్సింది తెచ్చి పెడతారు, నువ్వు కోరుకునే కుట్టిస్తారు. ఇప్పుడేమో భర్త ఒకడు తయారయ్యా, నువ్వు నందంటే వాడు పంది అంటాడు, నువ్వు గులాబీ కలర్ అంటే వాడేమో వంకాయ కలర్ అంటాడు.
నువ్వు ఒక కూర చెబితే వాడు ఒక కూర చెబుతాడు. తల్లి ఎన్ని బాధలు. ఒకప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది నీ మీద, ఇప్పుడు అచ్చంగా జీవితం అంతా గవర్నమెంట్ మీద, ఒక గవర్నమెంట్ కింద బతకాల్సి వచ్చాయి. అవునా? సర్దో అంటే సర్దాలా, తీసేయ అంటే తీసేయాల, ఏ జీవిత దినాల అనిపించట్లా? పొరపాటున పెద్దయ్యా నేను. ఆ చిన్న పిల్లలాగుంటే గొడవ ఉండేది కదా. మా అమ్మ అమ్మ నాన్న అలానే ఉండి నేను ఆ పిల్లలాగా ఇలానే ఉంటే ఎంత బాగుండేది. దేవుడా, ఎందుకు దేవుడా నన్ను పెద్ద చేశావు? ఈ బాధలేంది నాయన, ఈ కష్టాలేంది నాయన? నేనే పెద్ద అయ్యాను అనుకుంటే మళ్ళీ నాకు పిల్లలు, మళ్ళీ వాళ్ళు పిల్లలాగా ఉన్నారంటే వాళ్ళు పెద్ద అయ్యారు, నా గుండెల మీదకి వచ్చారు, వాళ్ళ బాధ్యతలు, వామ్మో ఎంత టెన్షన్ తండ్రి. ఎక్కడ ఏ అవమానం తెస్తారో, ఎక్కడ ఏ సమస్య కొనుక్కొస్తారో, ఆడపిల్లలు ఎక్కడ ఏ పొరపాటు చేసి ఏ చెడ్డ పేరు తీసుకొస్తారో, అమ్మో ఇదో టెన్షను. అసలు ఇవన్నీ నాకు అవసరం? ఆ చిన్న పిల్లలాగుంటే ఎంత బాగుండేది మా అమ్మ మా మమ్మీ డాడీ దగ్గర. ఛీ, అనవసరం. పెద్ద నాకేమో చిన్న పిల్లలాగుంటే బాగుండేది అనుకున్నా. చిన్న పిల్లలప్పుడేమో ఎప్పుడు పెద్ద అవుతానో ఒక నిరీక్షణ, ఎప్పటికప్పుడు పెద్ద అవుతాలే. స్తోత్రం, హల్లెలూయా. జీవిత యాత్రలో చేసే ఈ ప్రయాణంలో, సాగే ఈ ప్రయాణంలో కొన్ని ఎదురవుతాయి, తట్టుకొని దన్మని దాటి వెళ్తాం. కానీ కొన్ని తగులుతాయండి దెబ్బలు, ఇక కదలలేం అక్కడి నుంచి. చిన్నగా ఇప్పుడు అర్థమవుతుంటుంది పాయింట్ మీకు. స్తోత్రం. కొన్ని తగులుతాయి దెబ్బలు, కోలుకోలేము అసలు, అంత ఘాటుగా ఉంటాయి అన్నమాట. కృంగిపోయి కూలిపోయి అడుగు సాగదన్నట్టుగా అయిపోతుంది జీవితంలో. శూన్యం కనపడుతుంటుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటని అర్థం కాదు. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. నాకైతే నా బతుకు అంతే ఉందన్న. Thank you. మీరు చేతులు ఎత్తినందుకు కానీ నాకు ఒకటి అర్థమైంది, నేను చెప్పేది మీకు ఏనంగా అర్థమవుతుందని. స్తోత్రం. అయితే దేవుడు ఈరోజు తన వాక్కుని మన కోసం పంపుతున్నాడు తన దాసుని ద్వారా. వెనకున్నవి అనగా గతములో జరిగినవి, నువ్వు చేసినవి, నీకు జరిగినవి, నీవు పొందినవి సమస్తము విడిచిపెట్టు అనే మాట అన్నాడు ఆయన. వెనకున్నవి మరిచి వాటిని విడిచి ముందుకు సాగిపో, ముందున్న వాటి కోసం వేగిరపడు అనే పిలుపునిస్తున్నాడు ఆయన. అంటే అర్థం ఏంటంటే, ఎక్కడైతే కూలబడ్డావో, ఎక్కడైతే ఆగిపోయావో ఇక అంతటితోనే నీ చరిత్ర క్లోజ్ కాదు. మళ్ళా నీకు వినూత్నమైన జీవితం మున్ముందు రాబోతుంది, ఉంది. ఆ నిరీక్షణ గలదానివై, ఆ విశ్వాసం గలవాడవై ముందుకు చూడు, ముందుకు సాగు, వెనక్కి చూడవాకు అంటున్నాడు ఆయన. Praise the Lord.
ముందున్న వాటి కోసం వేగిర పడుతున్నాను, వెనకున్న వాటిని మరచిపోయాను అంటున్నాడు ఆయన. ఇక ఇప్పుడు ఏమేం మరచిపోవాలి, ఏమేం విడిచిపెట్టాలి? మనం గతించిన జీవితంలో మరచిపోకూడని కొన్ని ఉన్నాయి, మరచిపోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మరచిపోకూడని ఏంటంటే సింపుల్గా మీకు ఐడియా ఉంటుంది. అసలు ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించాడో, ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను విడిపించి ఈరోజు ఈ గొప్ప ధన్యకరమైనటువంటి రక్షణానందాన్ని నీకు కలిగించాడో ఆ ప్రారంభ స్థితి నువ్వు మర్చిపోకూడదు. Praise the lord. ప్రారంభంలో దేవుడితో ఏ ప్రమాణాలు చేశావో, ఏ వాగ్దానాలు చేశావో, దేవుని సంతోషం కోసం ఏమేమి చేస్తానికి తీర్మానించుకున్నావో ఆ తీర్మానాలు, ఆ నిబంధనలు, దేవునికి నువ్వు చేసిన వాగ్దానాలు, ప్రమాణాలు మర్చిపోకూడదు. మర్చిపోకూడదు రెండవ సంగతి. మొదటిది ఏంటిది? ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి రక్షించుకున్నాడో ఆ దుర్భరమైన జీవితం, అది పాపం కావచ్చు, అంధకార జీవితం కావచ్చు, శ్రమ కొలిమి కావచ్చు, అవమానాలు, నిందలు, హేయమైన స్థితి కావచ్చు, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి నీ వేదనామయమైన పరిస్థితి నుంచి నిన్ను బయటికి తెచ్చాడో ఆ మొదటి స్థితి మర్చిపోకూడదు. నెంబర్ 1. నెంబర్ 2, దేవుడికి నువ్వు ఏ నిబంధనలు చేశావో, ఏ వాగ్దానాలు చేశావో, ఏ తీర్మానాలు చెప్పావో వాటిని మర్చిపోకూడదు. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చింది దేవుడికి, మనిషికి కాదు. మాట ఇచ్చింది దేవునికి. గనక దేవునికి నువ్వు ఇచ్చినటువంటి తీర్మానాలు, నిబంధనలు, మాట మరచిపోవద్దు. ఈ జీవిత యాత్రలో ఎన్నో ఎన్నో ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి మనకి. మొట్టమొదటిది మనం మర్చిపోవాల్సింది ఏంటి అంటే మన పాపాలు. మొట్టమొదటిది మన పొరపాట్లు, మన తొట్రుపాట్లు, లోటుపాట్లు, లోపాయికారితనం ఏదైతే ఉందో వాటిని మర్చిపోమన్నాడు. దేవుడు క్షమించి వదిలేసిన మన పాపాలని మనం మర్చిపోవాలి.